దాదాపు పోవడానికి 1.5 కిలోమీటరు, రావడానికి 1.5 కిలోమీటరు, టోటల్గా 3 కిలోమీటర్లు. 321 మెట్టు దిగడానికి, 320 మెట్టు ఎక్కడానికి మాకు పట్టిన సమయం 3 గంటలన్నర. నచ్చితే లైక్ చేయి, కుదిరితే షేర్ చేయి, ఇంకా బాగుంటే నలుగురితో నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేపి, ఇంకా మంచిగా అనిపిస్తే నీ ఫ్యామిలీ మెంబర్స్తో పంచుకో నా వీడియోలు. చుట్టూ కొండలు, మధ్యలో పంట పొలాలు చూపిస్తున్నాడు. ఎక్కడ ఈ ప్లేస్ అనుకుంటున్నారా? ఉమ్మడి కర్నూలు జిల్లా డోన్ నియోజకవర్గం ప్యాపిలి మండలం బోయవారిపల్లె గ్రామం. అతి తక్కువ సమయంలోనే అతి తొందరలో పేరు తెచ్చుకున్న ఈ ప్లేస్. ఇక్కడ మనం టికెట్లు తీసుకుంటున్నాం. ఇక్కడ నుంచి స్టార్టింగ్, ఇక్కడే ఎంట్రీ. ఇక్కడైతే టికెట్లు తీసుకోవాలా. ఒక పర్సన్కి వచ్చేసి 50 రూపాయలు. 5 నుంచి 11 సంవత్సరాలు ఉన్న చిన్నపిల్లలకైతే 30 రూపాయలు. మన టికెట్లు తీసుకున్నాక మన అడ్రస్సు, మన మొబైల్ నెంబరు ఇక్కడ వాళ్ళ రిజిస్ట్రేషన్లో మెన్షన్ చేసుకుంటారు వాళ్ళు. ఇప్పుడైతే మనం ఇక్కడైతే ఎంటర్ అవ్వబోతున్నాం. ముందుగా అందరికైతే స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు. స్నేహితుల దినోత్సవం అంటే మందు, చిందు, విందు, దావతులు ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా. మేమైతే అలా ఏం చేయలేదు. వన్ డే ట్రిప్ గ్రాండ్ సక్సెస్గా చేసుకోవడం జరిగినది. నేను నా ఫ్రెండ్స్తో కలిసి వచ్చిన వాల్మీకి గృహాల్ని విజిట్ చేశాము. మీరు కూడా కుదిరితే మీ ఫ్యామిలీతో, వీలైతే మీ ఫ్రెండ్స్తో, అది కుదరకపోతే కనీసం నువ్వన్నా వచ్చి చూసి వెళ్తావని నా ఆశాభావనం. ఇప్పుడైతే మనం గృహలోకి ఎంటర్ అవుతున్నాం. ఒకప్పుడు ఇలా ఉండేవి కాదంట ఈ మెట్లు. చాలా అంటే చాలా భయంకరంగా కాలేస్తే కిందికి పడిపోయే విధంగా ఉంటుంది. అక్కడ నాగు పడగల వల్లే ఉంటుంది. అక్కడ మా కెమెరామెన్ చూపించలేకపోయాడు. ఇప్పుడైతే గృహలోకి ఎంటర్ అయినాం. ఈ గృహలో మనకు ఏం సూచిస్తుందంటే, శిలాజికల్ ప్రకారం మనకు భూమిలో మనం బోరు బావిలో వేసినప్పుడు వాటర్ ఎలాగైతే లేయర్లు ఉంటుందో, ఇక్కడ కూడా మనకు ఈ కొండ చర్యలు మనకు ఈ గృహలో ఇలాంటి లేయర్లు మనకి ప్రాక్టికల్గా కనిపిస్తాయి. ఇలాంటి అద్భుతం ప్లేస్ నేను ఇక్కడే చూస్తున్నా. ఎన్ని లేయర్లు లేయర్లుగా ఉందంటే మామూలుగా అంటే మామూలుగా లేదు. ఇక్కడ లేయర్లు ఒక అద్భుతంగా ఉంది. ఇలా మీతో నేను పంచుకుంటుంటే నాకు చాలా అంటే చాలా ఆనందం వేస్తుంది. ఇలాంటి వీడియోలు నేను చేస్తున్న దానికి, నన్ను ఇంతగానో ఆదరిస్తున్న దానికి.
ఇది మనం ఇంకా ముందుకెళ్తే ఒక అద్భుతంగా కనువిందు చేసే ఒక పెద్దటి గొడుగు మాదిరి మనకు కనపడుతుంది కదా, అది ఏందనుకుంటున్నారా? మీకే చూపించబోతున్నా. ఒక వండర్ఫుల్, మామూలుగా అంటే మామూలుగా లేదు, ఒక అద్భుతం. చూడ్డానికి నా రెండు కళ్ళు చాలకొచ్చే అద్భుతమైన ప్లేస్ ఇదనమాట. ఇవి వచ్చేసి ఆవు పొదుగులు అంటారు. మామూలుగా అంటే మామూలుగా ఉండదు. ఈ ఆవు పొదుగులో ఒక అద్భుతం అండి. చాలా ప్రకృతిగా సహజ సిద్ధంగా ఏర్పడేటివి ఇవి. కొన్ని ఏళ్ళ నుంచి వాటర్ ఫ్లో అయి ఇలా ఏర్పడ్డాయి. ఇది చక్రం మాదిరి, చక్రంలో ఉన్న సూచన వాసన వలె మనకు సృష్టిస్తుంది ఇది. ఇది ఒక అద్భుతం, చాలా అంటే చాలా వండర్ అండి ఇది. ఇదే స్వయంగా వెలిచిన శివలింగం ఇక్కడ నందిపైనే వెలిచాడనమాట. ఇది ఒక అద్భుతం. అలా జారి వాళ్ళు పడే ఒక పాలరాతి బండ వలె ఉన్న అదొక ఆవు పొదుగే అది గుడి. ఇలాంటివి చూడాలి అనుకుంటే ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి. చూడ్డానికి మన రెండు కళ్ళు, మన టైము మనకు సరిపోని విధంగా ఉంటుంది. ఇక్కడ ఎంత చూసినా ఇంకా ఏదో చూడాలనే లోతుగా బెనిగట్టే మన హృదయం అద్భుతం. ఇక్కడికి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అండ్ ఎవరైనా అవైలబిలిటీ ఇక్కడికి వచ్చి విజిట్ చేయొచ్చు. ముఖ్యంగా ఇక్కడికి ఎవరు రాకూడదంటే హార్ట్ ఆపరేషన్, శ్వాసకోశ ఇబ్బందులు ఉన్న వాళ్ళు దయచేసి రావద్దండి, వెళ్ళొద్దండి దయచేసి. ఇక్కడ ఫ్యామిలీతో వచ్చినప్పుడు చిన్న పిల్లలతో జాగ్రత్త అండి. మనం ఇక్కడ ఇన్ని అద్భుతాలు చూసేటప్పుడు చిన్న పిల్లలు వదిలేస్తే వాళ్ళకి ఏదైనా జరగదని జరిగితే చాలా ఇబ్బందులే పడాల్సి ఉంటుంది. ఇక్కడ అడుగేస్తే అడుగు తీసే లోపల ఒక్కొక్క లోయ ఒక్కొక్క అద్భుతంగా ఉంటుంది. ఈ మెట్లు ఉన్నదానికి మనకు ఇంకా లోయలు కనపడంలా, మనం నడుచుకుంటూ వెళ్తుంటే మెట్ల పైన మనకు అద్భుతంగా కనపడుతుంది. మీరు చిన్నపిల్లలతో వెళ్ళినప్పుడు ప్లీజ్ జాగ్రత్త అండి. ఇదొక్క దృష్టిలో పెట్టుకొని ఇదొక్క మాట మీరు నడుచుకుంటారని నేను భావిస్తున్నా. ఎందుకంటే జరగరాని విషాదం జరిగితే ఇక్కడ ప్లేస్కి, ఇక్కడ ఉండే వాళ్ళకి ఇక్కడ జరిగితే ఏదైనా అందరికీ చెడ్డ పేరే. ప్లీజ్ చిన్నపిల్లల్ని వదిలేయమాకండి, వీలైతే ఎత్తుకోండి, కుదిరితే మీతో పాటు నడిచే విధంగా ప్లానింగ్ చేసుకోండి. ఇది అర్థం చేసుకుంటారని అందరికీ భావిస్తున్నాను. అలా మనం వీడియోలోకి వెళ్తే ఇక్కడికి మనం వచ్చేటప్పుడు ఇక్కడ మనకు స్నాక్స్ ఏం దొరకవు. అలాగే మెయిన్ పాయింట్ మనకు వాటరు, మనకు ఎనర్జీ కోసం lemon juice compulsory. Lemon juice లేకపోయినా కంపల్సరీ 2 బాటిల్ వాటర్ అయితే తెచ్చుకోండి. మేము వాటర్ లేక చాలా ప్లేస్కి అయితే మేము వెళ్ళలేకపోయాము దాహమయ్యి. ఇక్కడ మనం మొత్తం తిరిగి వచ్చేయడానికి ఇక్కడ సేవ అంటే రెస్ట్ తీసుకోవడానికి కూడా ఇక్కడ అవైలబిలిటీ బెంచీలు ఉన్నాయి. ఇక్కడ మన గమ్మ తడిని ఆర్పుకోవడానికి ఫ్యాన్లు కూడా ఉన్నాయి. మనకి అక్కడక్కడ ఆక్సిజన్ వెంటిలేషన్స్ కనపడుతుంటాయి మనకు. ఇలా గృహలో ఇలా లోయలు ఇలా చాలా అంటే చాలా ఉన్నాయి. ఒకప్పుడు పాత దారి అది. ఈ మెట్లు వేయినప్పుడు ఆ నిచ్చెన పై నుంచి దిగేవాళ్ళు. ఇది ఒక అద్భుతం. అలా తొంగి జారి చూసిన ఒక వెలుగులు లేని ఒక చీకటి కోణం అది. ఇలా ఫ్యాన్లు ఇలా ఇది ఒక పెద్ద ప్లేస్ అన్నమాట. ఇక్కడ చాలా మంది అంటే చాలా మంది పడతారు ఇక్కడ. ఇక్కడ ఇంకోటి అద్భుతం ఏంటంటే తనకు తానుగా స్వయంగా వెలిసిన ఒక ముఖద్వారం నుంచి మనం వెళ్ళాల్సి ఉంటుంది. అదొక అద్భుతం అండి. ఇక్కడ ఫోటో షూట్స్ కానీ ఒక వెడ్డింగ్ షూట్ కూడా ఒక అద్భుతంగా ఉంటుంది. మీరు వెడ్డింగ్ షూట్ చూసుకోవాలంటే ఇక్కడ హైలైట్ ఉంటుంది. ఫోటో స్టిల్స్ కానీ ఇంకా సినిమా లొకేషన్ వాళ్ళకు కూడా ఇది ఒక అద్భుతం. ఇలా నేను ముఖద్వారం నుంచి వెళ్ళొచ్చినాక నా ఆనంద బాష్పాలతో నేను పట్టలేని సంతోషంతో అలా చేసిన అల్లర్లు, అలా మా ఫ్రెండ్ ఆ లోయలోకి తొంగి చూసి భయాందోళనతో నేను భయపడిన సంఘటన అది ఒక అద్భుతం. ఇది లోయ గృహలోకి వెళ్ళినప్పుడు నాకు దేవిపుత్రుడు సినిమా గుర్తుకొచ్చింది. సముద్రంలో సుడిగుండం ఎలాగైతే రౌండ్గా ఏర్పడుతుందో ఇక్కడ కూడా అలా షేపులో ఏర్పడింది. ఇదొక అద్భుతంగా శిల్పాలు ఉన్నాయి ఇక్కడ. మామూలుగా అంటే మామూలుగా లేదు. శిల్పం తయారు చేయాలంటే ఉల్లి దెబ్బలు తింటేనే ఒక శిల్పం తయారవుతుంది. కానీ ఒక ఉల్లి దెబ్బ తినకుండా ఒక అద్భుతంగా ప్రకృతిలో ఇన్ని శిల్పాలు తయారు కావడం అంటే ఒక మామూలు విషయం కాదు. చూడ్డానికి మన రెండు కళ్ళు చాలకొస్తాయి ఇక్కడ, అంత అద్భుతంగా ఉంటుంది. ఇదొక వండర్. బెలూం గుహలతో దీన్ని కంపారిజన్ చేయొద్దండి. ఇది అద్భుతం. ఇది ఇదే అదే. ఇది అతి తక్కువ టైంలో ఇది ఎక్కువ పాపులారిటీ అయిన గృహాలు ఇవి. బెలూం గృహాలు కొన్ని ఏళ్ళ నుంచి ఉన్నాయి. అవి వేరు ఇవి వేరు, దానికి దీనికి సంబంధం ఉండదు.
బెలూం గుహలు మన కాదు ఇవి, ఇది వాల్మీకి గృహలు. ఈ గృహల్లో వెళ్తుంటే ఒక అద్భుతం, చాలా అంటే చాలా వండర్ఫుల్గా ఉంటాయి. ఉల్లి దెబ్బలు తగిలితేనే ఒక శిల్పంగా అందంగా తీర్చిదిద్దగలడు ఒక శిల్పి గుడి. అలా తీర్చిదిద్దలేని విధంగా ఇక్కడ ప్రకృతి తీర్చిదిద్దింది. ఇంతలోనికి ఇంత సొరంగ మార్గంలో ఇంత అద్భుతంగా కొన్ని వందల మంది పట్టే విధంగా ఇలాంటి ప్లేసులు అరుదుగానే మనకు కనపడుతుంటాయి. అలాంటి అద్భుతం ఇది. చాలా అంటే చాలా వండర్ఫుల్. అలా మేము ముందుకు కొనసాగుతున్నప్పుడు అలా కొన్ని చూడడం జరిగినది. అవి మబ్బులో దాగి ఉన్న శిల్పాలు ఒక అద్భుతమే అని చెప్పాలి. అలా మేము నడుస్తూ వెళ్తున్న దారిలో ఒక విభూది వలె ఉన్న దారి వచ్చింది. అదొక అద్భుతం, చాలా అంటే చాలా అద్భుతం. ఈ దారి వెంబడ వెళ్తున్నప్పుడు మాకు చాలా అంటే చాలా అద్భుతాలే కనపడ్డాయి. ఈ విభూది రోడ్డు చాలా వండర్ఫుల్. అలా శిల్పాలు చూస్తూ ఉంటే ఈ కొండకి ఎలా ఏర్పడిన ప్రకృతి సిద్ధాంతాలు ఏందిరా అనుకున్నా. అలా నేను పరుగులు తీసి ఎక్కాను. ఇక్కడ మటుకు జాగ్రత్తగా ఎక్కండి, కొంచెం బెండ్ అయి ఉంటుంది, కింద పడితే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. అలా నేను ఆ పైకెక్కి వెళ్తున్న సమయంలో నాకు ఒక అద్భుతాలు కనపడ్డాయి. ఇలాంటి అద్భుతాలు చాలా గుళ్ళకు, చాలా ప్లేస్లకు, చాలా చోట్లకు వెళ్ళినప్పుడు ఇలా కనపడుతుంటాయి. దర్గాలకు కూడా వెళ్ళినప్పుడు ఇలా రాయి పైన రాయి పెట్టి కోరికలు నెరవేరుతాయి అని చెప్పారు. కానీ నేనైతే ఏం కోరుకోలేదు. కానీ ఇక్కడికి చాలామంది పర్యాటకులు వచ్చి వెళ్ళారని ఇక్కడ నేను భావించడం జరిగింది. మంచి రూపం సేవు వల్లే ఎలాగుందో అక్కడ కూడా పైన పెట్టేశారు. ఎనీవే వాళ్ళ కోరికలు నెరవేరాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, మనస్ఫూర్తిగా అయితే ఆ దేవుణ్ణి కోరుకుంటున్న ఆయు ఆరోగ్యాలు వాళ్ళకి ప్రసాదించాలని. ఇలాంటి ప్లేస్లు అద్భుతంగానే కనపడుతుంటాయి మనకి. వాళ్ళందరూ బాగుండాలి, వాళ్ళలో మనం ఉండాలి. అలా ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాక మనకు ఒక అద్భుతమైన ప్లేస్ కనపడింది. అది నా మాటల్లో వింటే మీరే మైమర్చిపోతారు. సహజంగా అంటే మనకు సినిమాల్లో చూపిస్తూనే ఉంటారు, మనం రియాలిటీలో చూస్తే మనం బతకలేము. అలాంటి గ్రాఫిక్స్ మనకు ఒక సినిమాలో జరిగిన గ్రాఫిక్సే రియాలిటీలో నేను కూడా ఫస్ట్ భయపడ్డాను. అది ఏ సినిమాలోనో కాదు, నాకు అంజి సినిమా గుర్తొచ్చింది. ఒక అద్భుతమైన ప్లేస్ అన్నమాట ఇది. అంజి సినిమాలో పాము పోలి ఉండే చెట్టు వలె ఉంది ఇక్కడ. ఈ లైటింగ్కి ఈ చిన్న చిన్న పడిగలు ఇలాగా నేను సేమ్ అలానే అనుకున్నా. ఇది ఒక అద్భుతం, ప్రకృతిలో ఇలాంటివి ఏర్పడడం. ఇది నిజమండి, ఇది సెట్టింగ్ కాదు, ఏం కాదు, ఇది ప్రకృతిలో ఏర్పడిన సహజ సిద్ధంగా ఏర్పడింది ఇది. ఇక్కడ నుంచి ఇంకా కొంచెం ముందుకు పోతే ఒక అద్భుతమే ఉంటుంది ఇక్కడ. మామూలుగా అంటే మామూలుగా లేదు ఇక్కడ. ఇక్కడ చాలా అంటే చాలానే ఆవు పొదుగులు ఉన్నాయి. ఈ ఆవు పొదుగులను చూస్తుంటే నా కళ్ళు రెండు చాలా వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ వాటర్ కూడా ఫ్లోటింగ్ అవుతుంది. ఇలా కొంచెం ముందుకొస్తే చిన్న చిన్న రుద్రాక్షలు పోల్చి ఉండే ఒక కొండలాగా ఏర్పడిన ఒక అద్భుతం అన్నమాట. ఇవి చాలా అంటే చాలా ఉన్నాయి. అలా ఇంకొంచెం ముందుకొస్తే అలా పైనుంచి కింది నుంచి చూస్తే ఒక అద్భుతంగానే ఉన్న ఈ ఆవు పొదుగులు ఒక అద్భుతం. అలా ఇంకా కొంచెం ముందుకెళ్తే మనకు స్వయంగా వెలిసిన త్రిలింగాలు, మూడు లింగాల శివుడైతే మనకు కనపడతాడు ఇక్కడ. ఇదొక అద్భుతం, ఇదొక వండర్. అలా రుద్రాక్షల వలె ఉన్న ఈ శివలింగం ఒక అద్భుతం అనమాట. వాటర్ ఫ్లోట్ అయి ఫ్లోట్ అయి అలా ఏర్పడింది. ఇదొక అద్భుతం అనమాట. అలా ఇంకొంచెం ముందుకెళ్తే మనకు ఈ వాటర్ ఫ్లోట్ అయినటువన్నీ చాలా దూరం అంటే చాలా దూరం ఉన్నాయన్నమాట. చూడండి అగో వాటర్ అయితే ఎలా పడుతున్నాయో ఆవు పొదుగుల నుంచి. ఇలా పడి పడి ఇక్కడ చాలా అంటే చాలా బురదతో జారుతాము. ఇక్కడ జాగ్రత్తగా వెళ్ళాలి ఈ బావిని సందర్శించాలంటే. ఇక్కడ స్వయంగా వెలిసిన నంది కూడా ఉంది. ఇక్కడ ఈ రుద్రాక్షల్లో వెలిసిన కొండల్లో కొడితే ఒక తోన గంట శబ్దం కూడా వస్తుంది. కానీ నేను కొట్టలేకపోయినా, నేను తీయలేకపోయినా ఆ నందిని. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను. ఇలా ఆ వాటర్ ఫ్లోట్ అయి ఫ్లోట్ అయ్యి ఇలా చాలా అంటే చాలా దూరం ఉందంట ఈ బావి. ఇంకా ఇక్కడి వరకే స్టాప్ అనమాట. ఇక్కడ నుంచి ఎవరు వెళ్ళరు అనమాట ఇక్కడికి, ఇక్కడ నుంచి లోనికి. ఇక్కడ నుంచి మనం వెనుదిరగాల్సిందే. ఇగోండి ఇక్కడ సహజ సిద్ధంగా ఏర్పడిన రుద్రాక్షల కొండలు ఎన్నో. ఇది ఒక అద్భుతం అండి, నా జీవితంలో మర్చిపోలేని వీడియో ఇది. చాలా అంటే చాలా అద్భుతం అనమాట. కొంచెం భయం భయంతో, కొంచెం ఆనందంతో, కొంచెం సంతోషంతో వచ్చిన క్షణాలు అనమాట ఇవి. మామూలుగా అంటే మామూలుగా లేదు. అద్భుతాలు కొన్ని తెలిసి వస్తాయి, కొన్ని తెలియక వస్తాయంట. మీరు కూడా ఇలాంటి ప్లేస్కి వచ్చి విజిట్ చేయండి. ఇది ఒక అద్భుతం అండి.
మామూలుగా అంటే మామూలుగా ఉండదు. మనం వెళ్ళే సమయంలో అలా గృహ మొత్తం తిరిగేసి వచ్చిన సమయంలో తడిచి ముద్దైన క్షణం మేము చెమటలో అలా కొంచెంసేపు ఫ్యాన్ల ముందు నువ్వా నేనా అని కొంచెం తోచుకొని సరదాగా ఆడుకోవడం జరిగింది. ఆ ప్లేస్ చాలా పెద్ద ప్లేసు. అలా మేము కొంచెం రెస్ట్ తీసుకొని అలా కూర్చొని ఉన్నప్పుడు మా ఫ్రెండ్కి కొన్ని గలీజ్ పేర్లు అయితే కనపడ్డాయి. ఆ పేర్లు తుడపడానికి చాలా అంటే చాలా సమయం పట్టింది. అలా తుడిపేసి మా గుర్తుగా మా విలేజ్ పేరు మెన్షన్ చేసిండు మా ఫ్రెండు.